ఒక చెత్త భూమిని బహుమతిగా తీసుకుంటావా అంటే ఎవరు ఒప్పుకోరు. కానీ అదే భూమిని ఒక అద్భుతమైన తోటగా మార్చేశాడు ఒక చిన్నవాడు. How? One powerful word, consistency. Friends, మీ జీవితంలో మీరు ఏం సాధించాలనుకుంటున్నా ఒక క్వాలిటీ అయితే మీకు ఖచ్చితంగా ఉండాలి, అదే CONSISTENCY. ఈ వీడియో చివరిలో మీరు ఒక కొత్త నిర్ణయం తీసుకోకుండా అస్సలు ఉండలేరు. So watch till the end and subscribe now if you believe in your dreams. ఒక చిన్న పట్టణంలో అర్జున్ అనే 14 ఏళ్ల అబ్బాయి ఉండేవాడు. వాళ్ళ ఇంటి పక్కనే చెత్తతో నిండి ఎండిపోయిన భూమి ఉండేది. అందరూ దాన్ని చెత్తతో నిండిన స్థలంలాగే చూశారు. కానీ అర్జున్ చూపులకి అది ఒక గార్డెన్ లా కనిపించింది. ఒకరోజు తండ్రిని అడిగాడు, నాన్న, నేను ఆ భూమిని తోటగా మార్చాలనుకుంటున్నా అని. తండ్రి నవ్వుతూ ఇలా అన్నాడు, మన దగ్గర నీరు లేదు, దాన్ని వదిలిపెట్టు. చుట్టుపక్కల వారు కూడా చెత్త భూమి గార్డెన్ అవుతుందా అని వెక్కిరి చేసి నవ్వారు. కానీ అర్జున్ ఆలోచనలు వదలలేదు. రోజు ఉదయాన్నే లేవగానే ఒక చిన్న గిన్నెని తీసుకుని చెరువు దగ్గరకు వెళ్ళి నీళ్లు తెచ్చి ఆ మురికైన భూమిని శుభ్రం చేసేవాడు. సాయంత్రం కూడా అదే చేసేవాడు. ఆ పని ఎవరూ చూడలేదు. నెలలు దాటాయి, భూమిలో ఏ మార్పు లేదు. కానీ అతను కన్సిస్టెంట్ గా పనిచేశాడు. ఒక సంవత్సరం తర్వాత ఒక చిన్న మొలక పుట్టింది. అది చూసి అర్జున్ కన్నీళ్లు పెట్టుకున్నాడు. అది విజయానికి మలుపు. రెండేళ్లలో అది ఒక తోటలా మారిపోయింది. పక్షులు రావడం మొదలైంది. పిల్లలు ఆడడం మొదలైంది. ఒకప్పుడు నవ్విన వాళ్ళే ఇప్పుడు అర్జున్ చూసి గర్వపడుతున్నారు. అప్పుడు అర్జున్ అన్నాడు, I don't do this in one day, I did it every day. The secret is consistency. Consistency అంటే మనకు అనిపించినప్పుడు మాత్రమే కష్టపడడం కాదు, అనిపించకపోయినా కష్టపడాలి. మనందరికీ లైఫ్లో చాలా గోల్స్ ఉంటాయి. మంచి ఉద్యోగం, ఆరోగ్యం బాగుండాలి, కుటుంబానికి మంచి భవిష్యత్తు ఇవ్వాలి. కానీ ఈ గోల్ సాధించాలంటే ఒక షార్ట్ కట్ ఉంది. No talent, no money, no luck is required. మీకు కావాల్సిందల్లా జస్ట్ CONSISTENCY. కన్సిస్టెంట్ గా ఉండాలంటే ఈ 3 పవర్ఫుల్ రూల్స్ మీరు ఖచ్చితంగా పాటించాలి. అందులో మొదటిది, start small but never stop. ప్రపంచంలో ఏది ఒక్క రోజులో జరగదు. ఎంత అద్భుతమైన భవంతులైనా కూడా ఒక్కో ఇటుక పేరిస్తేనే పూర్తవుతుంది. అంతెందుకు, ఎంతో అందమైన తాజ్మహల్ కట్టడానికి 7665 రోజులు సమయం పట్టింది. ఉదాహరణకి మీరు 10 కేజీలు తగ్గాలనుకుంటే ఒకే రోజులో అది పాసిబుల్. కానీ డైలీ 15 మినిట్స్ వర్కౌట్ చేస్తే మీరు 2 మంత్స్ లో కంపల్సరీగా వెయిట్ లాస్ అవుతారు. Every day a little bit, that's real power. Start with one pushup, start with one page reading, start with 10 rupees saving, but start and never stop. Me journey ఇంకా మొదలవ్వలేదు, no problem, this is day 1. మరింత మోటివేషన్ కోసం Subscribe చేయండి. మీ గోల్స్ ని మేము గుర్తు చేస్తూనే ఉంటాం. అండ్ సెకండ్ రూల్ వచ్చేసి, problems will come, accept them as a part of the game. Life లో ఏ పని మొదలు పెట్టినా ప్రాబ్లమ్స్ ఖచ్చితంగా వస్తాయి, హద్దులు పడతాయి. గత వారంలో జిమ్ కి వెళ్లారుగా, ఈ వారం జలుబు చేసింది, ప్రాపర్ డైట్ ఫాలో అవుతున్నారు, కానీ ఫ్రెండ్ బర్త్డే పార్టీలో కేక్స్ ఫుల్ గా తినేశాను. ఇలాంటివి మన ప్రయాణంలో చాలా ఉంటాయి. But don't stop, restart, realign and refocus. మీరు ఓడిపోయారంటే ఆగిపోవాలి కాదు, నిజానికి మీరు ఎప్పుడైతే ఆగిపోతారో అప్పుడే ఓడిపోతారు. Consistency doesn't mean perfection, it means never giving up. Rule 3, Keep your dreams in front of you always. అంటే మీ గోల్స్ని ఎప్పుడూ మీ కళ్ళ ముందే ఉండేలా చూసుకోండి. మనం కన్సిస్టెన్సీగా లేకపోతే మన లక్ష్యం కూడా మర్చిపోతాం. మీ డ్రీమ్స్ ఎప్పుడు మీకు కనబడాలి. మీ ఇంట్లో ఓ చోట రాసి పెట్టండి, వాల్ పేపర్గా పెట్టుకోండి, ప్రతి ఉదయం చదవండి. Why I started. ఇది మీలో ఉన్న మోటివేషన్ని బయటికి తీసుకొస్తుంది. దాన్ని చూసి నిన్నటి యూ కంటే టుడే you motivate అవుతారు. ఫైనల్గా మీరు గెలవాలంటే మీరు రోజు ముందుకెళ్ళాలి. Small steps build daily. చివరిగా చెప్పాలనుకున్న మాట ఏంటంటే, consistency is not about doing big things, it about doing small things daily. సూర్యుడు ప్రతిరోజు ఉదయిస్తాడు, చీమలు ప్రతిరోజు పనిచేస్తాయి. ప్రకృతి మనకు కన్సిస్టెన్సీని నేర్పిస్తుంది. సో మీరు ఏది కావచ్చు, ఉద్యోగం చేస్తున్నా, ఒక language నేర్చుకుంటున్నా, డాన్సింగ్, సింగింగ్ ఏదైనా కావచ్చు, ఈ రోజే మొదలుపెట్టి ప్రతిరోజు చేయండి. Don't stop, don't look back, just keep going. ప్రతి మొక్క ఎదగాలంటే నీళ్లు కావాలి. మన కలలు కూడా నిజం కావాలంటే consistency ఉండాలి. నువ్వు ఎక్కడ ఉన్నావో అనేది ముఖ్యం కాదు, నువ్వు ఏం చేస్తున్నావు అనేది అసలైన ప్రశ్న. నిన్న కంటే నేడు ఒక అంచు ముందుకు వెళ్ళి ఉంటే నువ్వే విజయ్. చాలా మంది ఒక్కరోజు ప్రయత్నించి ఆగిపోతారు, కానీ కొంతమంది మాత్రమే ప్రతిరోజు మెల్లగా ప్రయత్నిస్తారు. గెలిచేది ఎవరో తెలుసా? వాళ్ళే. ఈ రోజు మీరు చిన్న మెట్టుగా చూస్తారే వాళ్ళు నాలా మాట్లాడే లక్షల మందికి ఒక ఎగ్జాంపుల్ అవుతారు. కాబట్టి మీ కలల్ని వాటరింగ్ చేయండి, ఆపకండి. మీ కలలకి నీరు పోయడం నిద్రపోవడం కంటే చాలా ముఖ్యం. ఇప్పుడే ఒక నిర్ణయం తీసుకోండి. ఇది మిమ్మల్ని మోటివేట్ చేస్తే మన ఛానల్ని Subscribe చేసుకోండి. ఇంకా మీ గుండె లోతుల్లో దాగి ఉన్న ఛాంపియన్ కోసం మన ప్రయాణం ఇప్పుడే మొదలవుతుంది. మనం కలలు కనడమే కాదు, వాటిని పచ్చదనం నింపే తోటలుగా మార్చే వరకు వెళ్దాం. Just keep going every day, every drop. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. And thanks for watching. అంతేకాక ప్లీజ్ మన ఛానల్ని Subscribe చేసుకోండి.